Hi friends, welcome to our channel A1 used car. నా పేరు వచ్చేసి ఈరోజు. నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేగంచర్ల. బేగంచర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. ఇల్లు నుంచి ఏ కారు కానీ నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కానీ నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగింది. మహింద్రా XUV 500 W8 variant అండి. 2015, ఐదో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 80,000 తిరిగిందండి. 80,000. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్ కి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ అంతా కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్ ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Original vehicle, 100% non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్టయితే 80 to 90% tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. మేము మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ కూడా చెప్తాను. ఈ కార్కి టూ కీస్ కూడా అవైలబుల్ అవుతున్నాయి. సెకండ్ కీ అనేది ఇంతవరకు అన్యూజ్డ్, యూజ్ చేయలేదు దగ్గర. సెకండ్ కీ అనేది అన్యూజ్డ్, ఇంతవరకు యూజ్ కూడా చేయలేదు. అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. మేము మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఒకసారి చూడొచ్చండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ లుక్ ఇది. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉండిన అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండిన అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు. బాగా కంపెనీ యొక్క లేబుల్స్ కూడా చూడొచ్చు. హెడ్లైట్ల మీద, పట్టి మీద కంపెనీ యొక్క లేబుల్స్ కూడా చూడొచ్చు అండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి వెహికల్కి. చూసుకోవచ్చు, ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. వెహికల్ అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు. బానెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా చూడొచ్చు సార్ మీరు. కంపెనీ యొక్క బానెట్ సీల్ అనేది అదే విధంగా అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. 100% ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చు, సైడ్ లుక్ కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందనేది. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. చూడొచ్చు మీరు. చాలా నీట్గా అయితే ఉందండి బండి. చాలా నీట్గా అయితే ఉంది.
టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre condition ఉందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చూడొచ్చు మీరు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చూడొచ్చండి, నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చండి, వెహికల్ ఏ విధంగా చూసారో మీకు అర్థమవుతుంది. ఇది కంపెనీ యొక్క మ్యాటింగ్ అండి. ఇది కంపెనీ యొక్క మ్యాటింగ్. దాని మీద కంపెనీ నుంచి వచ్చేటప్పుడు కవర్ అయితే వస్తుంది. ఇంతవరకు ఆ కవర్ కూడా తీయలేదు, అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. రీడింగ్ చూసుకున్నట్లయితే 80,500 తిరిగిందండి. 80,500, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసినారంటే నేను రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. ఈ W8 variant అప్పట్లో టాప్ ఎండ్ మోడల్ ఇదేనండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది. ప్లస్ పిల్లర్లకు ఉంటుందండి ఈ పిల్లర్కి, ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్కి అయితే ఉంటుంది. తర్వాత సీట్ కవర్లు కూడా ఉంటుంది. మొత్తం సిక్స్ ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి. ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. Plus auto climate control AC ఉంటుంది వెహికల్కి. దీని గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి. ఆమ్రెస్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది, చూడొచ్చు మీరు. ఆమ్రెస్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Leather interior, leather seat covers అయితే ఉన్నాయి. వెహికల్ చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారండి. వెహికల్ చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు అండి. మీకు మ్యాట్ తీసి నేను చూపిస్తాను. ఇదో చూడొచ్చు, దీని మీద వచ్చిన మ్యాటింగ్ మీద వచ్చిన కవర్ కూడా తీయలేదు. అంత నీట్గా అయితే చేస్తున్నారు వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 80 to 90% back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ అయితే డ్యామేజ్ అయితే లేదండి, చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ మీరు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. మహింద్రా XUV 500 W8 variant అండి. చూడొచ్చండి, ఇక్కడ సీట్లకు ఉన్న కవర్లు కూడా సరి నీట్గా అయితే చింపలేదు, అంత నీట్గా అయితే చేస్తున్నారు. సీట్లకు ఉన్న కవర్లు కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చు, జాక్ జాక్ రాడ్ పన ప్రతిదీ కూడా అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చండి, చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారండి వెహికల్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చండి మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్, సైడ్ లుక్ కూడా చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి బండి.
చూడొచ్చండి, మీకు ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ అటువంటివి అయితే ఏం లేవు వెహికల్లో. ఇంటీరియర్ పరంగా కూడా చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఎక్స్టీరియర్ పరంగా, ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా నీట్గా అవుతుంది. చాలా బాగా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2015 మోడల్, ఐదో నెల, మహింద్రా XUV 500 W8 variant అండి. Second owner vehicle. Front glass అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. 80,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్లో కంపెనీ నుంచి మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు. మ్యాట్ పైన వచ్చిన కవర్ కూడా తీయలేదు. అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ అయితే 100% original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,90,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తున్నాను. Thanks for watching, bye.